హాయ్ అండి, welcome to my channel. Cabbage ఆలుగడ్డ కర్రీ వండుతున్నా. క్యాబేజీ చిన్న సైజు ఒకటి తీసుకున్నా, ఐదు ఆలుగడ్డలు తీసుకున్నా, ఉల్లిగడ్డలు ఒక మూడు తీసుకున్నా చిన్నవి, ఆరు పచ్చిమిర్చి. ఆలుగడ్డలు ఒక గిన్నెలో తీసుకొని కడుక్కోవాలి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఆలుగడ్డలు మధ్యలో కట్ చేయొద్దు, పొడుగులో కట్ చేయాలి. ఎందుకంటే అడ్డం కట్ చేస్తే తొందరగా ఉడకవు ఆలుగడ్డలు. ఈ క్యాబేజీ ఆలుగడ్డ కర్రీ అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇట్లా పొడుగులో కట్ చేస్తే ఆలుగడ్డలు తొందరగా ఉడుకుతాయి. ఆలుగడ్డలు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. క్యాబేజీ పైదంతా తీసేసి సన్నగా తరుక్కోవాలి. క్యాబేజీ తినని వాళ్ళు ఆలుగడ్డతో ఇట్లా కలిపి వండుకుంటే చక్కగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది కూర. క్యాబేజీ అంతా ఇట్లనే సన్నగా తరుక్కోవాలి. క్యాబేజీ తరగడం అయిపోయింది. ఇదంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. తరుక్కున్న క్యాబేజీ వాటర్ పోసుకొని కడిగి మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ పోసుకొని పసుపు వేసుకొని అంతా కలపాలి. ఆలుగడ్డలు ఉడికినాయి. ఇప్పుడు ఈ క్యాబేజీని కూడా స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ క్యాబేజీని కూడా ఉడికించుకోవాలి. క్యాబేజీ ఉడికింది. ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. ఇప్పుడు కూర సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నా. అట్లనే జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకుందాం.
అట్లనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు క్యాబేజీలో వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కలుపుకుందాం. ఈ క్యాబేజ్ అంతా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. క్యాబేజీలో పసుపు వేసి ఉడికించినాం కదా, అందుకే పసుపు కలర్లో ఉంది. క్యాబేజ్ అంతా వేయడం అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి ఇదంతా కలుపుకోవాలి. ఇందులో సరిపోయేంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఈ కారం ఉప్పు అంతా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కారం ఉప్పు వేసినాం కదా, వాటర్ అంతా బయటకు వచ్చింది. ఈ ఆలుగడ్డలు ఇందులో వేసుకోవాలి. ఆలుగడ్డలు క్యాబేజీ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ పొడి అంతా కలుపుకొని మళ్ళొకసారి మూత పెట్టుకొని కొద్దిసేపు ఉంచుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అంతా దగ్గర పడ్డది. ఉప్పు కారం టేస్ట్ చూద్దాం. కొంచెం సప్పగున్నది, కొద్దిగా ఉప్పు వేస్తే సరిపోద్ది. అట్లనే మసాలా పొడి కూడా వేసుకుందాం. ఈ మసాలా పొడి అంతా కలుపుకుందాం. ఇదంతా కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి చూద్దాం. కూర అంతా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.